మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. పెద్ద ధన్వాడ సంఘటన మరో లగచర్లగా మారబోతోంది. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్ద ధన్వాడలో ఇథనాల్ కంపెనీ ఏర్పాటును రైతులు, గ్రామస్తులు అడ్డుకున్నారు. అడ్డుకునే క్రమంలో జరిగిన ఘర్షణలో 45 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. పలువురిని పోలీసులు తమ పోలీస్ వాహనాలలో పలు పోలీస్ స్టేషన్లకు తరలించారు. రాత్రి 10 గంటల సమయంలో మానవపాడు పోలీస్ స్టేషన్ కు 45 మంది రైతులపై కేసు కూడా నమోదు చేసినట్లు తెలుస్తోంది. పిఎస్ లో ఎమ్మెల్యే విజయుడు గ్రామస్తులను పరామర్శించారు. పోలీసుల అదుపులో ఉన్న వారిని విడిచిపెట్టాలని ఎమ్మెల్యే తెలిపారు. అసలు ఈ ఘటనకు సంబంధించి ఏం జరుగుతోంది, ఎందుకు ఇథనాల్ ఫ్యాక్టరీ అక్కడ పెట్టడానికి గ్రామస్తులు అడ్డుకుంటున్నారు, ఒప్పుకోవట్లేదనే విషయాలు తెలుసుకుందాం మా ప్రతినిధి వెంకటేష్ ద్వారా. వెంకటేష్, అసలు గ్రామస్తులు ఏమంటున్నారు? అక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఎందుకు అంగీకరించడం లేదు, ప్రభుత్వం ఏం చెప్తోంది?
ఆశ, ఇప్పటికే ఇథనాల్ ప్రాజెక్ట్ అక్కడ ఏర్పాటు చేయకూడదని ఆ రైతులు 12 గ్రామాలకు చెందిన ప్రజలు, అక్కడ ప్రజా ప్రతినిధులకు సంబంధించిన వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. గతంలో కూడా ఈ ఫార్మా కంపెనీలు కానీ ఇథనాల్ కంపెనీలు కానీ ఏర్పాటు చేస్తే రైతులకు సంబంధించిన భూములు కబ్జా అయితే, అంటే భూములు ప్రభుత్వం తీసుకుంటుంది, దానికి సంబంధించిన నష్టపరిహారం కూడా సరిగా చెల్లించారు. దాంతో పాటు భూమిపైనే బతుకుతున్న రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీనివల్ల కాలుష్యం పెరిగి ఆ గ్రామాలకు సమీప గ్రామాలలో తీవ్ర అనారోగ్యాల పాలవుతారు. దీనివల్లనే ఇటువంటి కంపెనీలను ఏర్పాటు చేయకూడదని గతంలో కూడా సీఎం సొంత జిల్లా, సొంత నియోజకవర్గమైన కొడంగల్లో లగచర్లకు సంబంధించిన ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసేందుకు కూడా అక్కడ అధికారులు చర్యలు తీసుకున్నా కూడా అక్కడ ప్రజలు, అక్కడ రైతులు తీవ్ర వ్యతిరేకంగా దానికి ఆందోళన చేపట్టారు. సుప్రీంకోర్టు వరకు వెళ్లారు. దాంతో ప్రభుత్వమే దిగివచ్చి అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటుకు ఫుల్ స్టాప్ పెట్టిందని చెప్పొచ్చు. అదే విషయము ఈ ఇథనాల్ కంపెనీలో కూడా, అంటే జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్ద ధన్వాడలో నిర్మిస్తున్న ఇథనాల్ కంపెనీ కూడా సంబంధించి 2023లో జాతీయ పనులకు సంబంధించి కేంద్రం అనుమతిని తెచ్చుకున్నారు. 24 నుంచి ఇక్కడ పనులు చేపట్టేందుకు ప్రయత్నాలు నిర్వాహకులు చేపట్టిన గాయత్రి కంపెనీకి సంబంధించిన ఈ పనులు నిర్వహిస్తున్నారు. ఆ పనుల్లో భాగంగా రైతులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అక్కడికి వస్తున్న ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇచ్చారు. స్వయంగా కలెక్టర్ దగ్గరికి 10 మార్లు కలెక్టర్ దగ్గరికి వెళ్లి వినతి పత్రాలు ఇచ్చారు. ఇక్కడ ఇథనాల్ కంపెనీ నిర్మిస్తే తమ బతుకు జీవిత అంధాకారం అవుతుంది, తమ భవిష్యత్తు నాశనం అవుతుంది, భూములు కోల్పోతాము. ఇప్పటికే అనావృష్టి అతివృష్టితో బాధపడుతున్న ఈ జోగులాంబ గద్వాల జిల్లా రైతులకు ఇలాంటి కంపెనీల వల్ల నష్టమే జరుగుతుంది తప్పించి ఎటువంటి లబ్ధి చేకూరదని ప్రజలు అక్కడ దాని ప్రజా సంఘాలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన ఈ ఇథనాల్ కంపెనీ పరిశ్రమపై ప్రజలు 12 గ్రామాలకు చెందిన ప్రజలైతే తీవ్ర ఆందోళనకు గురై పరిశ్రమకు సంబంధించిన నిర్వాహకులు అక్కడ పనిచేస్తున్న వారిని వెళ్ళగొట్టేందుకు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే అక్కడ ఒక కంటైనర్ అంటిపెట్టడంతో పాటు దగ్ధం చేయడం పాటు ఒక 3-4 వాహనాల అద్దాలు కూడా పగలగొట్టారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. దాంతో పాటు దీనికి సంబంధించిన ఆ ఘర్షణలో పాల్గొన్న వేలాది మంది పాల్గొన్న తరుణంలో పోలీసులు వీడియో రికవరీ చేసి దానికి సంబంధించిన ఒక రాత్రి 10 గంటల సమయంలో ఒక 45 మందిని మానవపాడు పోలీస్ స్టేషన్ కు తరలించారు. వారిపై కేసు కూడా నమోదు చేసినట్టు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే అల్లంపూర్ ఎమ్మెల్యే విజయుడు కూడా 10 గంటలకు రాత్రి 10 గంటలకు మానవపాడు పోలీస్ స్టేషన్ వెళ్ళి అక్కడ పోలీసులతో మాట్లాడారు. వారిపై కేసులు నమోదు చేయకూడదంటూ ఎంతో మంది వాళ్ళ ప్రాణాలు పోతాయని అడ్డుకోవడానికి వెళ్ళారు తప్పించి వాళ్ళ ఇబ్బంది వాళ్లకు స్వయంగా అంటే ఎక్కడైతే రైతులు ఉన్నారో వారికి ఇబ్బంది కలగజేయని ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతులపై ఎలా కేసులు నమోదు చేస్తారు? గతంలో కూడా నిర్మల్లో కూడా ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా అక్కడ కూడా పోలీసులు చూసి చూడనట్టుగా వివరించారు. ఒక రైతులపైన చేస్తే కూడా ప్రభుత్వంపై ఆగ్రహం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెనక్కి తగ్గాలి, పోలీసులు కూడా కేసులు నమోదు చేయాలి చెప్పినా కూడా విజయ్ని సముదాయించి పంపించారు. తర్వాత పోలీసులు తమ పని కానిచ్చారని సమాచారం ఉంది. 45 మంది రైతులపై అక్కడ కేసులు నమోదు చేశారు. ఈ సంఘటన చూసుకుంటే లగచర్లలో జరిగిన ఈ సంఘటన పునరావృతం అవుతుందా పెద్ద ధన్వాడలో కూడా అని అనుమానం ఆ రైతులు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ లగచర్లకు సంబంధించి ఎలాగైతే పులుస్టాప్ పడ్డదో ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి మేము కూడా తమ ప్రాణాలనైనా పణంగా పెట్టి తర్వాత సుప్రీంకోర్టు కానీ దేశంలో ఎక్కడ ఏ కోర్టుకైనా వెళ్ళి ఈ ఇథనాల్ కంపెనీని ఖచ్చితంగా ఆపేందుకు ప్రయత్నాలు చేస్తాం. ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఇక్కడ రైతులను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఇథనాల్ కంపెనీ ఆపేందుకు ప్రయత్నాలు చేయాలి తప్పించి ఇట్లా రైతులపై దాడులు చేయడం, రైతులపై కేసులు నమోదు చేయడం ఏ ప్రభుత్వానికి కూడా మంచిది కాదని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడైతే ప్రశాంతంగా అయితే లగచర్ల ఎక్కడైతే పెద్ద ధన్వాడలో ఇప్పటికైతే అక్కడ పనిచేయడానికి వచ్చిన అక్కడ కూలీలు కానీ అక్కడ సిబ్బంది కానీ ఇప్పటికైతే ఎవరు లేరు. అక్కడ పోలీసులు కూడా పికెట్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో 45 మందిపై కేసు నమోదు కావడం అక్కడ కొద్దిగా చర్చాంశనీయంగా మారింది. దీనిపై మరి భవిష్యత్తులో ఏం జరగనుందో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఆశ.
Right Venkatesh, thanks for the update.
పోదాం అనుకున్న టైంలో ఈ పెద్ద రైతులని ఈ పోలీసు వాళ్ళు ఒక 50 మంది రైతులని అనవసరంగా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ లారీలో జీపీలో ఒక ఖైదీలాగా బంధించినారు. వాళ్ళు ఒక రైతుల్లాగా చూడకుండా ఒక ఫ్యాసిస్ట్ లాగా, ఒక దొంగలాగా చూసుకొని వాళ్ళని బంధించి నీళ్లు లేక ఏం లేక వాళ్ళు బాగా బాగా చూడలేక నేను వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ కింద దింపి నీళ్ళు దాపించి ఛాయ్ దాపించి పెట్టాను. వాళ్ళని ఇప్పుడు నేను ఖచ్చితంగా వాళ్ళు వచ్చేంత వరకు నేను ఇక్కడ పోను. ఇంతవరకు ఈ ప్రభుత్వము ఏమీ అలుగుదలలేదు. ఈరోజు మా రైతులని ఈ పోలీసు వాళ్ళతో కొట్టించి బాగా దెబ్బలు తగ్గించింది ఈరోజు. అందుకే ఇంకోసారి ఖచ్చితంగా మా రైతులకి, మా రైతుల పక్షాన ఖచ్చితంగా మేము ఎప్పుడు ఉంటాము.